గత వారం ఎర్రకోట వద్ద జరిగిన సంఘటనను దేశంలోని ప్రతి ఒక్కరూ ఖండించాలని జయహో జై భారత్ నాయకులు, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్యవేదిక సభ్యులు అన్నారు. భారతదేశం లౌకిక దేశమని, భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశమని, ప్రతి ఒక్కరూ దేశంలో జరిగే దురదృష్ట సంఘటనలు ఎదుర్కోవాలని, దేశంలో ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రఫీ, ప్రభుదాస్, లోక్నాథ్, ప్రసాదరావు, శ్యామ్ సుందర్, నాగరాజ్, రవీంద్ర, సందీప్, కళ్యాణ్, సూర్య తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు లోకనాథ్. నేను జయ భారత జాతీయ కార్యదర్శిని, అలాగే జై హో జాతీయ సభ్యుని. విభజన అనేటువంటిది తీసుకురావాలి, ఈ భారతదేశాన్ని ఇంత సమైక్యంగా సమగ్రంగా ఉండనివ్వకూడదు అనేటువంటిది ఏదైతే బయట దేశస్తులు జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లిం యువకులని వాళ్ళు ట్రాప్ చేసి అక్కడ ఉన్నటువంటి సమస్య ఏదైతే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యగా జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా అయితే నలిగిపోతున్నారో దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళు దేశం మీద విచ్ఛిన్నం చేయడానికి కుట్ర పన్నుతూ ఉన్నారు. దీన్ని మనము భారతీయులంతా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సమయం ఇది. మృతులకి మనం అండగా నిలవాలి. భారతదేశం అనేటువంటిది భారత ప్రభుత్వం అండగా నిలబడాలి. వాళ్ళని అన్ని రకాలుగా కూడా ఆదుకోవాలని జై హో జై భారత్ సంస్థను మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం భారత ప్రభుత్వానికి. అలాగే ఒక మతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఇది మత కార్యక్రమం, నేను దేవుని కొరకు ఈ కార్యక్రమం చేస్తున్నానని ఎవరైతే చెప్తారో మత పెద్దలందరికీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాళ్ళని ఆ ఉన్మాదులకి, ఆ మతోన్మాదులకి మతానికి సంబంధం లేదు, వాళ్ళకి మతం అనేటువంటిది ఏ రకంగా ప్రాతిపదిక కాదు అనేటువంటిది మత పెద్దలందరూ కూడా ముక్త ఖండంతో ఖండించాల్సినటువంటి సమయం ఇది. వాళ్ళందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మతం అనేటువంటిది మీరు మనుగడ సాగించాలంటే మతోన్మాదాన్ని వేరు చేయాలి. సాటి మతస్థుడి పైన చెయ్యెత్తితే వాడితో నా చివరి శ్వాస వరకు నేను పోరాడతానని చెప్పి మన స్వతంత్ర భారతదేశానికి తొట్టతొలి ప్రధానిగా ఎన్నికైనటువంటి జవహర్లాల్ నెహ్రూ ఒక మాట చెప్పారు. మతం పేరు మీద సాటి మనిషి మీద చెయ్యేస్తే వాడితో నా చివరి శ్వాస వరకు నేను పోరాడతానని. ఇది భారతదేశ లౌకిక స్ఫూర్తి. అంతేగాని ఇవాళ ఒకడు ఒక పని చేశాడంటే వాడికి మతం ఆలవాలం అయిందో, లేదా మతంలో ఉన్నటువంటి సూక్తులో, లేదా మతంలో ఉన్నటువంటి ఇది వాడికి ఎరువుగా పనికొచ్చిందా, లేదా వాడికి ఇన్స్పిరేషన్ కలిగించిందా అనేటువంటి విషయాలు ఇవి కరెక్ట్ కాదనేటువంటిది మత పెద్దలు చెప్పాలి. మతం అలాగే.
పేరు డాక్టర్ రఫీ. నేను జయహో జాతీయ కౌన్సిల్ సభ్యుణ్ణి.
జయహో అనేటువంటిది మతోన్మాదానికి వ్యతిరేకంగా హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అన్ని మతాలు కలిసి ఉండాలని చెప్పేసి దానికోసం కృషి చేస్తుంది. మొన్న శనివారం రోజు, పోయిన శనివారం రోజు సాయంత్రము ఢిల్లీలో ఏదైతే బాంబు బ్లాస్ట్ జరిగిందో అది చాలా బాధాకరమైనటువంటి విషయము, దిగ్భ్రాంతి కలిగించే విషయము. దేశమంతా కూడా మనస్తాపంతో ఉడికిపిస్టులు చేసినా, ఎవరు చేసినా కూడా దాన్ని మనం ఖండించాలి. జయహో దాన్ని ఖండిస్తుంది. అలాంటి చర్యల్ని గవర్నమెంట్ కూడా ఆపి మళ్ళీ జరగకుండా చూసేటువంటి బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. అదే రకంగా ప్రజల మీద కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు టెర్రరిస్టు దేశంగా ఉండేటువంటి పాకిస్తాన్ లాంటి దేశాలు అక్కడి నుంచి జమ్మూ కాశ్మీరు, జమ్మూ కాశ్మీర్ నుంచి ఇండియా, ఇండియాలో ఉంటున్న మిగతా ప్రాంతాలకు ఇవి విస్తరిస్తున్నాయంటే దానికి కారణం ఎవరు? WHO లాంటి సంస్థలు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కాదు, వర్క్ చేశారు. అసలు దేశంలో మేము టెర్రరిజం లేకుండా చేస్తాం, ఐక్యంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మేము ఈ 19 నుంచి 30 వరకు నిత్యం ఈ కార్యక్రమాలు చేస్తాము. ఇదే లైన్లో మేము ఉంటాము. అందరం ప్రజలు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని, వాళ్ళు కూడా కలవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. జై హో.
పాకిస్తాన్కి అంటే వాడికి మతం ఆలవాలం అయిందో, లేదా మతంలో ఉన్నటువంటి సూక్తులో, లేదా మతంలో ఉన్నటువంటి ఇది వాడికి ఎరువుగా పనికొచ్చిందా, లేదా వాడికి ఇన్స్పిరేషన్ కలిగించిందా అనేటువంటి విషయాలు ఇవి కరెక్ట్ కాదనేటువంటిది మత పెద్దలు చెప్పాలి. మతం వాడికి ఎప్పటికి కూడా పనికొచ్చే విధంగా మేము వాడికి అవకాశం ఇవ్వము మతోన్మాదులకి, తీవ్రవాదులకి అనేటువంటిది చెప్పగలిగినప్పుడే ఇది ఆగుతుంది. అంతేగాని మనం ఒక మతానికి చెందినటువంటి వాళ్ళు, మనది ఈ దేశంలో మైనారిటీలుగా ఉన్నాం, మనకు హక్కులు లేవు, ఇక్కడ పరిపాలించేటువంటి వాళ్ళందరూ కూడా మన మతానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు, మనల్ని అనగదొక్కుతారు, కాబట్టి మనం ఈ రకంగా దేశం మీద పగ తీర్చుకోవాలా, కసి తీర్చుకోవాలా అనేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో ఈ దేశంలో ఈ మతస్థులు అందరూ కూడా సమైక్య.